మిత్రులకి నమస్కారం. ప్రపంచంలోనే ఎత్తైన ప్రదేశంలో ఉన్న ఆలయం ముక్తినాథ్. ఈ ఆలయం సముద్ర మట్టానికి పన్నెండు వేల అడుగులు ఎత్తులో ఉంటుంది. ఇక్కడ ఆక్సిజన్ లెవెల్స్ కూడా తక్కువగానే ఉంటాయి. విష్ణుమూర్తి నూట ఎనిమిది దివ్య దేశాలలో ఒకటైన ఈ ముక్తినాథుని ఆలయం, ఇక్కడ వాతావరణం చాలా డిఫరెంట్గా ఉంటుంది. విష్ణుమూర్తికే ముక్తిని కలిగించిన గొప్ప ప్రదేశం ఇది. పంచభూతాలు అన్నీ కూడా ఈ ప్రదేశంలోనే ఉండి వాటి పనులు చేస్తున్నాయా అన్నట్లుగా ఉంటుంది ఈ ప్రాంతం. ఈ ముక్తినాథ్ ఆలయం హిందువులకి బౌద్ధులకి కూడా ఎంతో పవిత్రమైనది. బౌద్ధులు ఈ ఆలయానికి ఎందుకు వస్తారంటే విష్ణుమూర్తి తర్వాత అవతారం బుద్ధుడిగా భావించి ఈ విష్ణు ఆలయాన్ని సందర్శిస్తారు. ఈ ముక్తినాథుని ఆలయంతో పాటుగా అమ్మవారి శక్తి పీఠాలలో ఒకటైన ఘండకీ నది గురించి, ఘండకీ నది చరిత్రని సవివరంగా తెలుసుకుందాం రండి. విషయంలోనికి వెళితే నేపాల్ దేశంలో ఉంది ముక్తినాథ్ ఆలయం. ఈ ప్రదేశం చైనా నేపాల్ బోర్డర్లో హిమాలయ పర్వత శ్రేణిలో ఉంటుంది. విష్ణుమూర్తి ముక్తినాథుని రూపంలో భక్తులకు ఇక్కడ మోక్షాన్ని ఇస్తూ ఉన్నారు. ఈ ఆలయం గురించి పద్మపురాణం, శివపురాణం, రామాయణ మహాభారత కాలాల్లో ప్రస్తావన ఉన్నది. అంటే ఈ ప్రదేశం ఎంత పురాతనమైందో మీకు అర్థమవుతుంది కదా. ఇక మా ప్రయాణం విషయానికి వస్తే కైలాస మానస సరోవరంతో పాటుగా నేపాల్లోని ముఖ్యమైన ఆలయాలను కైలాస ఓం యాత్ర కుమార్ శర్మ గారి ద్వారా విజయవంతంగా అయితే పూర్తి చేశాము. మేము ఎలా ప్రయాణించామో అలాగే వీడియో మొత్తం చూద్దురు గాని రండి. మేమంతా ముందుగా నేపాల్ రాజధాని కాఠ్మాండుకి వెళ్ళాము. అక్కడ నుండి పోఖ్రాకి వెళ్ళాము. పోఖ్రా నుండే ముక్తినాథ్కి వెళ్ళాలి. పోఖ్రా నేపాల్లోని ఎంతో అందమైన నగరం. ముక్తినాథ్ వెళ్ళడానికి ముందు రోజే పోఖ్రా చేరుకున్నాము. పోఖ్రా నుండి ముక్తినాథ్ వెళ్ళడానికి పర్మిషన్లు కూడా కావాలి. అందుకోసం ఒక పాస్పోర్ట్ ఫోటో, మన ఐడి ప్రూఫ్ మన టూర్ వాళ్ళకి ముందు రోజే ఇచ్చేస్తే వాళ్ళు పర్మిషన్ తెచ్చేసి ఉంచుతారు. ఉదయం ఆరు గంటలకే మా ప్రయాణాన్ని ప్రారంభించాము. పోఖ్రా నుండి రోడ్డు మార్గంలో ముక్తినాథ్ వెళ్ళడానికి ఏడు గంటలకు పైగా సమయం పట్టింది. ఈ ప్రయాణం అయితే చాలా అందంగా సాగింది. మధ్య మధ్యలో చాలా పెద్ద పెద్దవి, చిన్న చిన్నవి చాలా వాటర్ ఫాల్స్ అయితే చూసాము. ఇకపోతే పోఖ్రా నగరానికే స్పెషల్ అట్రాక్షన్ అన్నపూర్ణ పర్వత శ్రేణులు. ఈ పర్వతాలు మూడు వందల అరవై ఐదు రోజులు మంచుతో కప్పబడి ఉంటాయి. మన ప్రయాణం మొత్తం ఈ అందమైన పర్వతాలు కనిపిస్తూనే ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, పోఖ్రా నుండి ముక్తినాథ్ ప్రయాణంలో మనకి దారిలో తినడానికి టీలు, కాఫీలు, బిస్కెట్స్, వాటర్ బాటిల్స్ లాంటివి దొరుకుతాయి. కానీ టిఫిన్స్ వంటివి దొరకవు. ముక్తినాథ్ వెళ్లే వాళ్ళు ముందుగానే ఫుడ్ ప్యాక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఏడు గంటల ప్రయాణంలోనే ఉంటాము.
అలాగే ఈ ప్రదేశం చలిగాలులతో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి చేతి గ్లౌజులు, స్వెటర్లు, కళ్ళజోళ్లు, మాస్కులు అన్నీ తెచ్చుకోవాలి. ముక్తినాథ్ ఎత్తైన ప్రదేశంలో ఉంటుంది కాబట్టి ఆల్టిట్యూడ్ ట్యాబ్లెట్లు కూడా వేసుకోవాలి. ఈ ట్యాబ్లెట్లు ట్రావెల్స్ వాళ్లే మనకి ఇస్తారు. ఇక మన ప్రయాణం విషయానికి వస్తే పోఖ్రా నుండి ముక్తినాథ్కి వెళ్లే దారి కొంతవరకు రోడ్లు బాగానే ఉంటాయి. పక్కనే పచ్చని కొండలను చూస్తూ ఎంతో అందంగానే కనిపిస్తుంది. ఆ తర్వాత మన ప్రయాణం ఎలా ఉంటుందంటే, మన పక్కనే ఘండకీ నది చాలా ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటే ఘాట్ రోడ్లో ప్రయాణం రకరకాలుగా ఉంటుంది. అందుకనే ఈ ముక్తినాథ్కి రావాలనుకునేవారు వర్షాకాలంలో వింటర్లో వస్తే చాలా ఇబ్బందులు పడతారు. మార్చి నుండి జూన్ మధ్య వస్తే బాగుంటుంది. అదే మంచు కురిసే సమయాల్లో చూడాలనుకుంటే డిసెంబర్ నుండి జనవరి మధ్య వస్తే బాగుంటుంది. ముక్తినాథ్లో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సినవి రెండు విషయాలున్నాయి. ఒకటి ముక్తినాథ్ ఆలయం గురించి, రెండవది ఘండకీ నది గురించి అని అనుకున్నాం కదా. ముందుగా ముక్తినాథ్ ఆలయ చరిత్రని ఈ ఘాట్ రోడ్లను చూస్తూ తెలుసుకుందాం రండి. ఒకప్పుడు శివుడు ఇంద్రుడి పైన పట్టరాని కోపంతో ఉన్నప్పుడు శివుని మూడవ కన్ను నుండి ఒక అగ్నిజ్వాల రూపం పుట్టి సముద్రంలో కలుస్తుంది. ఆ రూపానికి జలంధరుడు అనే అసుర రూపం వస్తుంది. ఈ జలంధరుడిని సముద్రుడు పెంచుతాడు. శుక్రాచార్యుడు అనే ఋషి విద్యాబుద్ధులు నేర్పిస్తాడు. ఈ జలంధరుడు పెరిగి పెద్దవాడే రాక్షసులకి రాజవుతాడు. ఈ జలంధరుడు ఎంతో అందంగా ఉండేవాడట. రూపాలు మార్చుకునే మాయాశక్తుల్లో కూడా ఇతను ఆరితేరినవాడనమాట. ఈ జలంధరుడికి ఒక భార్య కూడా ఉన్నది. ఆమె పేరు వృంద. ఆమె గొప్ప విష్ణు భక్తురాలు, మహాపతివ్రత కూడా. ఈమె ఎవరో కాదు, ప్రహ్లాదుని మనవడైన కాలనేమి అనే రాక్షసరాజు యొక్క కూతురు. ఒకరోజు జలంధరుడు తన తండ్రి అయిన సముద్రుడి నుండి ఎన్నో విలువైన కామధేనువు, కల్పవృక్షం, అమృతాన్ని ఇలా అన్నింటినీ క్షీరసాగర మథనం సమయంలో దేవతలు తీసుకుపోయారని చెప్పి తన గురువు శుక్రాచార్యుడు చెప్పాడు. ఆ విషయం విన్న వెంటనే జలంధరుడు పట్టరాని కోపంతో దేవతలపైన యుద్ధాన్ని ప్రకటించి తన మాయా రూపాలతో అన్ని లోకాలని జయిస్తూ శివునితో కూడా యుద్ధానికి తలపడ్డాడు. ఆ సమయంలో జలంధరుని చంపడానికి శివునికి శక్తి సరిపోలేదు. ఇంత శక్తి ఎక్కడ నుండి వస్తుందని చూస్తే తన భార్య వృంద పాతివ్రత్య మహత్యం అని తెలుసుకుని లోక కళ్యాణం కోసం విష్ణుమూర్తి వృంద దగ్గరికి జలంధరుడు మరణించినట్లుగా భ్రమని కలిగిస్తాడు. దాంతో జలంధరుడిని శివుడు సంహరిస్తాడు. శివుడు సంహరించిన వెంటనే జలంధరుడు మళ్లీ శివుడిలోనే ఐక్యమైపోతాడు. ఈలోపు విష్ణుమూర్తి మాయని గ్రహించిన వృంద విష్ణుమూర్తిని, నువ్వు కూడా నాలాగే భార్య నుండి విడిపోతావు, ఆ తర్వాత నువ్వు రాయిగా మారతావు, ఆ రాయిలో పురుగులు కూడా పాకుతాయని చెప్పి శపించి తన ఆత్మాహుతి చేసుకుంటుంది. అలా ఆత్మాహుతి చేసుకున్న బూడిద పవిత్రమైన తులసి మొక్కలా ఉద్భవించేలా విష్ణుమూర్తి వృందకి వరం ఇస్తాడనమాట. అందుకనే విష్ణుమూర్తికి తులసిమాలతో పూజ చేస్తే ఎంతో ఇష్టం. అదండి భక్తితో పూజించే తులసిమాత యొక్క కథ. ఇప్పుడు మనం గండకి నదిని గురించి కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాం. గండకి అనే ఆమె విష్ణుమూర్తికి పరమ భక్తురాలు. ఆమె భక్తికి మెచ్చిన విష్ణుమూర్తి ఏదైనా వరం కోరుకోమని అడిగాడు. అప్పుడు గండకి విష్ణుమూర్తి తన కడుపులో పుట్టాలని చెప్పి కోరుకుంటుంది. అలా ఇద్దరి భక్తురాల కోరిక మేరకు వృంద శాపాన్ని రామాయణ కాలంలో సీతని రావణాసురుడు తీసుకెళ్లినప్పుడు ఒక శాపాన్ని, మరో జన్మలో గండకి నది రూపంలో పుట్టి ఈ నదిలో విష్ణువు సాలగ్రామ రూపంలో పుడతారు. ఈ సాలగ్రామాలను వజ్రకీట అనే పురుగు శంఖచక్ర ఆకారాలలోనూ లక్ష్మీనారాయణ ఆకారాలలోనూ విష్ణు సాలగ్రామాల్ని తయారు చేస్తుంది. ఈ విష్ణు సాలగ్రామాలను పూజిస్తే సాక్షాత్తు విష్ణుమూర్తినే పూజించినట్లుగా భావించి చాలామంది విష్ణు ఆలయాల్లోనూ ఇంటికి పట్టుకెళ్లి పూజలు చేస్తారు. అలా ఇద్దరి భక్తురాల కోరిక మేరకు విష్ణుమూర్తి వృంద ఇచ్చిన శాపాన్ని, గండకీకి ఇచ్చిన వరాన్ని కలిపి ఈ ప్రదేశంలోనే ముక్తి పొంది ముక్తినాథుడుగా వెలిశాడు. ఇకపోతే అమ్మవారి నూట ఎనిమిది శక్తి పీఠాలలో నుదుటి భాగం ఈ గండకీ నదిలోనే పడిందట. అందుకనే ఈ గండకీ నదిని కాళీ గండకీగా, గండకీ చండిగా కూడా పూజిస్తూ ఉన్నారు. టిబెట్లో పుట్టిన గండకీ నది నేపాల్లో ఎక్కువ భాగం ప్రవహించి మన భారతదేశంలోకి వచ్చేసరికి గంగా నదికి ఉపనదిగా నారాయణి అని గండక్ అనే పేర్లతో పిలుస్తూ హిందూ మహాసముద్రంలో కలుస్తుందన్నమాట. రండి, ఇప్పటి వరకు చరిత్ర తెలుసుకున్నాం కదా, ఇప్పుడు ఆలయాన్ని సందర్శిద్దాం. ఈ ఆలయం ఎత్తైన కొండ మీద ఉంటుంది కాబట్టి రెండు కిలోమీటర్ల పైగా నడిచి మూడు వందల యాభై మెట్లు ఎక్కితే ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఈ ఆలయం దగ్గరికి వచ్చేసరికి ఆక్సిజన్ సమస్య వల్ల ఎవరికైనా కళ్ళు తిరిగినట్లుగా కానీ వికారంగా ఉన్నట్లయితే ఈ ఆలయానికి చేరుకోవడానికి ఇక్కడ డోలీలు, గుర్రాలు అందుబాటులో ఉంటాయి. డోలీలో వెళ్ళాలనుకుంటే రాను పోను నాలుగు వేలు తీసుకుంటారు. ఈ డోలీలో మెయిన్ టెంపుల్ వరకు తీసుకెళ్తారు. అదే గుర్రం మీద వెళ్ళాలంటే రాను పోను ఎనిమిది వందలే తీసుకుంటారు. అదే గుర్రం మీద వెళ్ళాలనుకుంటే డెబ్బై ఎనభై మెట్ల దాకా నడవాల్సి ఉంటుంది. అయితే మనం డోలి మీద కానీ గుర్రం మీద కానీ వెళ్ళాలనుకుంటే వాళ్ళకి మనం డబ్బుల రూపంలోనే ఇవ్వాలి. ఇక్కడ ఫోన్ పేలు, గూగుల్ పేలు పనిచేయవు. మన ఇండియన్ కరెన్సీని ఇక్కడ తీసుకుంటారు.
మనం ఆలయానికి చేరుకున్న తర్వాత ఆలయం వెనుక భాగంలో కాళీ ఘండకీ నది నీటిని నూట ఎనిమిది ముక్తిదారులుగా ఎద్దు ముఖం నుండి నీరు వచ్చే విధంగా ఏర్పాటు చేశారు. ఈ నూట ఎనిమిది దారులు తలపైన పడేలా స్నానం చేస్తూ ఆలయం ఎదురుగా లక్ష్మీకుండ, సరస్వతి కుండలో నీటితో కూడా స్నానం చేసి ఆ తర్వాత ముక్తినాథుని దర్శించుకోవాలి. ఇక్కడ స్నానం చేసిన తర్వాత బట్టలు మార్చుకోవడానికి వీలుగానే ఉన్నది. అయితే ఇక్కడ చలి వాతావరణం కాబట్టి స్నానం చేయలేని వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కుని నెత్తి మీద నీళ్లు చల్లుకున్నా మంచిదే. ఆలయం లోపలికైతే కెమెరాని తీసుకెళ్ళనివ్వట్లేదు. పగోడా శైలి నిర్మాణంలో ఉండే ఈ ఆలయాన్ని పదహారవ శతాబ్దంలోనూ పంతొమ్మిదవ శతాబ్దంలోనూ పునర్నిర్మించారు. ప్రధాన ఆలయం లోపల ముక్తినాథుడు శ్రీదేవి భూదేవి సమేతుడై బంగారు పోతపోసిన విగ్రహ రూపంలో దర్శనమిస్తారు. ఆలయం లోపలికి మనం పళ్ళు పూలు అన్నీ పట్టుకెళ్ళొచ్చు. అలాగే ఈ ఆలయం ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి రాత్రి ఏడు గంటల వరకు తెరిచే ఉంటుంది. ప్రతిరోజు ఈ ఆలయంలో ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్య ప్రత్యేక పూజలు, హారతులు ఉంటాయి. ఈ ఆలయానికి వెళ్లేవాళ్ళు నేను చెప్పేది ఏంటంటే ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం నాలుగు గంటల మధ్య దర్శనం పూర్తయ్యేలా ట్రిప్ ప్లాన్ చేసుకోండి. సాయంత్రం అయ్యే కొద్దీ ఇక్కడ ఆక్సిజన్ తగ్గిపోతూ ఉంటుంది. మేము తిరిగి వచ్చేటప్పుడు మా వెహికల్ని కొంచెంసేపు ఘండకీ నది దగ్గర ఆపి విష్ణు సాలగ్రామాల కోసం ప్రయత్నించాము. ఈ విష్ణు సాలగ్రామాలు షాపుల్లో కూడా దొరుకుతాయి. ఈ ముక్తినాథ్లో స్టే చేయడానికి హోటల్స్, రూమ్స్ అన్నీ అందుబాటులో ఉంటాయి. ఇక్కడ మనకి ఫుడ్ కూడా బాగానే దొరుకుతుంది. ఈ ఆలయానికి మేము వెళ్ళేసరికి సాయంత్రం నాలుగు దాటిపోయింది. ఆ రాత్రి మేము జామ్సంలోనే బస చేశాము. మా రూమ్ నుండి మేము బయలుదేరినప్పుడు చూసిన అన్నపూర్ణ పర్వతాలు మా ఎదురుగానే ఎంతో అందంగా కనిపించాయి. ఈ ప్రదేశం టిబెట్కి దగ్గరగా ఉండడం వల్ల అనుకుంటాను రాత్రి తొమ్మిది గంటల వరకు చీకటైతే పడలేదు. ఆ కొండలను చూస్తూ అలాగే ఉండిపోయాము. ఉదయం సూర్యోదయం సమయంలో సూర్యకిరణాలు పడుతూ ఆ మంచు కొండలు బంగారు రంగులో భలే మెరిసిపోయాయి. ఫ్రెండ్స్, వీలైతే మీరు కూడా ఈ ముక్తినాథ ఆలయాన్ని దర్శించండి. ఇక్కడ ఈ ఆలయమే కాదు, ఇక్కడ ప్రకృతి కూడా మహా అద్భుతంగా ఉంటుంది. మేము కైలాష్ ఓం యాత్ర ప్యాకేజీలో వెళ్ళాం కాబట్టి వాళ్ళ ఫోన్ నెంబర్లు డిస్క్రిప్షన్లో ఇస్తాను. కావలసిన వాళ్ళు ఫోన్ చేసి వివరాలు కనుక్కోండి. ఈ వీడియోకి సంబంధించి ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. మరొక నేపాల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.